హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే భద్రాచలం వచ్చాను. ఇది స్నానాల గట్టు చూసుకోవచ్చు మీరు. ఈ గోదావరి, ఇక్కడ అందరు స్నానాలు చేస్తున్నారు. ఇదంతా చూసుకోవచ్చు మీరు. మేము కూడా స్నానాలు చేయడానికి ఇక్కడ వచ్చాము. స్నానాలు చేసి రాముల వారిని దర్శించుకున్నామని.
ఇవ్వండి, వర్షాలు వచ్చినప్పుడు చూడండి, అక్కడ దాకా మునిగిపోద్ది అదంతా. అక్కడ దాకా నీళ్ళు వస్తాయి. ఇది అంతా మునిగిపోయేది అక్కడ వరకు. అదంతా అది కూడా మునిగిపోద్దండి వర్షాలు వచ్చినప్పుడు ఎక్కువ బాగా వరద.
నేను నుంచున్న దగ్గర నుంచి అరవై ఐదు అడుగులు ఎత్తుందండి ఇది. ఆ అరవై ఐదు అడుగులు ఎత్తులు నీళ్ళు వస్తాయి. ప్రమాద హెచ్చరిక కూడా చెబుతుంటారు అరవై ఐదు అడుగులు.
ఇదండి గోదావరి. పైన ఫోటోలో ఉంది, మీరు చూడొచ్చు. దీంట్లో ఎక్కడ దాకా నీళ్ళు వచ్చేది మీకు అర్థమైపోద్ది, చూసుకోవచ్చు. ఇది గోదావరి దగ్గర. ఇదిగోండి చూడండి, నా కార్ అయితే ఇక్కడ వరకు తీసుకొచ్చిన ఈరోజు. కారు ఇక్కడ వరకు తీసుకొచ్చినాం. గోదావరి గోదావరి నది అండి ఇది. ఈ గోదావరి దగ్గర అయితే స్నానం చేయడానికి వెళ్తున్నాను మేము ఇప్పుడు. స్నానం చేసుకుని దర్శనం చేసుకుంటాం. గోదావరి
ఇదిగోండి ఈ పడవ అయితే చూసుకోవచ్చు మీరు. ఈ పడవ మీద అక్కడ చూడండి, అక్కడ దూరంగా మనుషులు కనపడుతున్నారు. అక్కడ పోయి స్నానం చేసుకుని వచ్చినందుకు హండ్రెడ్ వంద రూపాయలంట. స్నానం చేయించుకుని తీసుకుని వస్తారు మళ్ళా.
ఇదిగోండి, గోదావరి పొంగినప్పుడు ప్రమాదం హెచ్చరిక చేసినప్పుడు ఇవంతా మునిగిపోతాయి. చూడండి, మెట్లు ఇవన్నీ వేయకుండా చూసుకోండి. ఇవన్నీ గోదావరి పొంగిందంట చూడండి అప్పుడు. ఒకటోసారి ఏ తక్కువ. గోదావరిలో స్నానం అయితే అయిపోయిందండి ఈరోజు. ఇప్పుడే స్నానం చేసి గట్టిగా వచ్చినాం. మా సీనన్న గారు చేసిన ఒత్తి అయితే మంచిగా వెలుగుతుంది గోదావరి నదిలో.
గంగమ్మకండి,
గంగమ్మ
గమ్మం
గంగమ్మ తల్లికి దండం వచ్చారు కదా, ఎలాగైనా ఇంత దూరం వచ్చారు కదా, దండం పెట్టుకుంటారు.
అంతే
దండం
ఏ మీరు ఏడో ఉంటాయి కదా, ఉద్యోగాలు చేస్తారు, వ్యాపారాలు చేస్తారు, చల్లగా చల్లగా చూడు తల్లి మమ్మల్ని.
మంచిది ఇది అని చెప్పి.
మూడు వందల అరవై ఎత్తులు సంవత్సరం దీపం పెట్టినట్టు మీరు
కాలుస్తారు అది. అది దీపం పెట్టినట్టే.
సంవత్సరానికి ఒక వచ్చి చప్పున సంవత్సరం దీపం పెట్టినట్టు.
కార్తీక మాసం ఇప్పుడు కాలుస్తాం కదా, జూలైలో కాలుస్తుంటారు.
అచ్చా, మూడు వందల అరవై ఒత్తులు ఉన్నాయి, రోజుకు ఒక ఒత్తి. సంవత్సరం. ఇది కూడా మా ప్రసాదన్న గారు, బాబు గారు ఇద్దరు గంగమ్మ తల్లికి ఒత్తులు వెలిగించి హారతిగా ఇస్తున్నారు.
ఈ సంవత్సరానికి అయితే ఒక ఒత్తు అంటండి. సంవత్సరం సరిపోని మూడు వందల అరవై ఒత్తులు ఒత్తులు వెలిగించి పెడితే మంచిదంట. నేను మా ప్రసాద్ గారు పెడుతున్నా ఇప్పుడు. నీళ్ళు పడ్డాయి. ఎన్ఎస్ స్నానాలు అయిపోతే అయిపోయినాయి, పూజ కూడా అయిపోయింది మాది. అయితే భోజనం చేసినండి ఈరోజు, చాలా బాగుంది.
ఇదైతే అన్నపూర్ణ మెస్ అండి, బస్ స్టాండ్కి ఎదురుగా ఉంటుంది.
భద్రాచలం మెయిన్ రోడ్లో ఉంటుంది భోజనం హోటల్.
భోజనం చాలా బాగుంది. తొంభై రూపాయలు తీసుకున్నారు, చాలా బాగుంది.
మీరు ఎవరైనా వచ్చినా ఎక్కడ తినొచ్చు, చాలా బాగుంది.